వక్క పంటతో రైతులకు ఆదాయం, మహిళా కూలీలకు నిరంతర ఉపాధి. వక్క, పోకచెక్క పంట మడకశిర నియోజకవర్గంలో వేలాది మంది మహిళా కూలీలకు స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ రైతులకు స్థిరమైన ఆదాయ మార్గంగా నిలుస్తోంది. ఈ నియోజకవర్గ పరిధిలోని మడకశిర, అమరాపురం మండలాల్లో దాదాపు నాలుగు వేల రెండు వందల మంది రైతులు వక్క సాగుపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. ప్రతి ఏటా ఆగస్టు నుండి ఫిబ్రవరి వరకు ఉండే సీజన్లో సుమారు నాలుగు వేల మంది మహిళా కూలీలకు ఏడు నెలల పాటు ప్రతిరోజూ ఏదో ఒక పని లభిస్తోంది. ఈ ప్రాంతంలో ఇతర పనులకు వెళ్లే కూలీ రోజుకు రెండు వందల యాభై రూపాయలు కంటే వక్క పనులకు అధిక వేతనం, అంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు వరకు చెల్లించడం వలన మహిళలకు ఇది ప్రధాన ఆదాయ వనరుగా మారింది. సీజన్ పూర్తయ్యేసరికి కూలీలకు చెల్లించే మొత్తం రూ ఇరవై కోట్ల వరకు ఉంటుందని రైతులు అంచనా వేస్తున్నారు. ఈ కూలి డబ్బులతో మహిళలు తమ కుటుంబాలను పోషించుకుంటూ, పిల్లలను ఉన్నత చదువులు చదివిస్తూ ఆర్థికంగా ఎదుగుతున్నారు. అమరాపురం మండలం హేమావతి గ్రామానికి చెందిన అనసూయమ్మ తన భర్త మరణానంతరం వక్క కూలీ పనులకు వెళుతూనే వచ్చిన సొమ్ముతో పెద్ద కుమారుడిని ఎంబీఏ, చిన్న కుమారుడిని ఎంబీబీఎస్ చదివిస్తున్నారు. అదేవిధంగా గౌడనకుంటకు చెందిన భాగ్యమ్మ కూడా రోడ్డు ప్రమాదంలో గాయపడిన భర్తకు ఆసరాగా నిలిచి వక్క పని ద్వారా వచ్చిన డబ్బుతోనే ఒక కుమార్తెను బీ ఫార్మసీ పూర్తి చేయించి బెంగుళూరులో ఉద్యోగం ఇప్పించగా, మరో కుమార్తె బీటెక్ ఇంజనీరింగ్ చదువుతోంది. ఈ విధంగా వక్క పంట తమ అభ్యున్నతికి ఎంతో దోహదపడిందని భాగ్యమ్మ వంటి కూలీలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. News today, Madakasira, Amarapuram.